అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే మనం బ్రిక్స్ రాళ్ళు తయారు చేసే చోటుకు వచ్చామండి. ఈ బ్రిక్స్ రాళ్లను ఎలా తయారు చేస్తారో ఈరోజు మనం తెలుసుకుందామండి. అదంతా కూడా మీకు క్లియర్గా వివరిస్తాను. ఫస్ట్ ఇక్కడ గ్రైండర్లో వచ్చేసి ఒక సిమెంటు బస్తాని అయితే ఒక ఆయన డొల్లించుకుంటూ తీసుకువెళ్తున్నారండి. దాంట్లోకైతే జిప్సం అని చెప్పేసి ఒక పౌడర్ని ఇక్కడ వేస్తున్నారు చూసారా, దాన్ని జిప్సం అంటారండి. చాలా మెత్తగా ఉంటుంది. అలానే ఇప్పుడైతే సిమెంట్ కట్టను అయితే కట్ చేస్తున్నారు. దీని తర్వాత వేస్తారు. అలాగే అక్కడ మెత్తగా నల్లగా ఉండే ఒక సిమెంటు దాన్ని డిప్పలతో తీసుకొచ్చి దీంట్లో వేస్తున్నారండి. ఇదిగోనండి, ఇక్కడ డిప్పలతో మోసుకుంటూ వచ్చి ఈ గ్రైండర్లో వేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడైతే గ్రైండింగ్ చుట్టూ కూడా తిరుగుతుందండి. మిక్సింగ్ బాగా మెత్తగా అయ్యేలాగా దీన్ని తిప్పుతారండి. అలానే ఆ డిప్పలతో కూడా ఒక 4-5 డిప్పలు అయితే ఈ గ్రైండర్లో అయితే వేస్తారు. అక్కడ చూస్తున్నారు కదా, ఒక ఆయన పైప్తో తడుపుతున్నారండి. అది ఒక సిమెంట్ ఆకారంలో ఉండే ఒక పౌడర్ అండి. దాన్ని తీసుకొచ్చి ఈ గ్రైండర్లో వేస్తున్నారు. ఇదంతా కూడా ఫుల్ మెత్తగా అయ్యే వరకు చేస్తారు. అలాగే ఇప్పుడు వచ్చేసి దీంట్లో సిమెంట్ కూడా మిక్సింగ్ చేస్తున్నారండి. ఈ సిమెంట్ తర్వాత దీంట్లో కొంచెం వాటర్ కూడా మిక్స్ చేస్తారు. వాటర్ మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం కలుస్తుందండి, మెత్తగా అవుతుంది. కొంచెం కొంచెంగా వాటర్ ఇక్కడ వేస్తున్నారు. ఇక్కడ చూశారు కదా, అతను ఒక చిన్న బకెట్తో వేస్తున్నారండి వాటరు. అది తిరిగే స్పీడ్ కూడా అసలు నీట్గా కూడా చక్కగా కూడా తిప్పేస్తుంది మిషన్ అండి. మెత్తగా అయ్యేలాగా చేస్తారు ఇక్కడ. దీంట్లో కొంచెం సన్న కంకరను కూడా మిక్స్ చేస్తారండి. అది కూడా నేను చూపిస్తాను మీకు. దీంట్లో సన్న కంకరను కూడా వేస్తారండి. ఇది మొత్తం కూడా మిక్సింగ్ అయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత కింద డౌన్లో అయితే ఇది ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇది పారతో సరి చేసుకుంటారండి, కిందంతా లాగేసి. ఇప్పుడు పైన బ్రిక్స్ అచ్చుళ్ళు అయితే వేస్తున్నారండి. చూసారా అతని పారతో. ఇప్పుడైతే ఈ బ్రిక్స్ రాళ్లను తీసుకువెళ్ళి అక్కడ ఎండబెడతారండి ఈ రాళ్ళని. ఈ రాళ్ళు వచ్చేసి సుమారుగా ఒక 2 రోజులు లేక 3 రోజుల్లో ఇవి గట్టి పడిపోతాయండి ఆ ఎండకైతే మాత్రం.
ఇప్పుడైతే ఇది మొత్తం కూడా గ్రైండ్ అయిపోయిన ఇది మొత్తం కూడా అండి ఇంగ్రీడియంట్స్ కంకర, సిమెంటు ఇదంతా కూడా మిక్స్ అయిపోయింది జిప్సంతో. ఇప్పుడు అదంతా కూడా కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఇక్కడ అచ్చులు అండి, అచ్చులేసే మిషన్స్ పైన వేస్తారు. ఇక్కడేనండి రాయి అనేది ఈ అచ్చులో తయారయ్యి వస్తుంది ఈ మిషన్ ద్వారా. చూస్తున్నారు కదా, చూడండి ఎంత క్లారిటీగా అయితే ఇది సౌండ్ వస్తూ చాలా బాగా కూడా అచ్చు డిజైనింగ్ అనేది ఇప్పుడు నొక్కుతున్నారండి. అచ్చు డిజైనింగ్ రాయి అనేది ఈ అచ్చు ప్రకారం అయితే తయారవుతుందండి. బాగా స్ట్రాంగ్ అండి ఇది రాయి మాత్రం. ఈ అచ్చుతో చేసినప్పుడు ఈ రాయిని తీసుకువెడతారండి ఒక చిన్న ట్రాలీ మీద తీసుకువెళ్ళిపోయి అక్కడ ఎండబెడతారండి. ఈ బ్రిక్స్ స్టోన్ అండి. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నిటికి కూడా ఈ రాళ్ళని యూజ్ చేస్తున్నారు. బ్రిక్స్ స్టోన్స్ని చేసే విధానం కూడా మీరు క్లియర్గా చూశారు కదా. ఇదంతా కూడా బ్రిక్స్ స్టోన్స్ అండి. బ్రిక్స్ పెద్ద పెద్ద రాళ్ళండి. ఇవి తయారు ఏ విధానంగా ఉందో ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదంతా కూడా ఎండబెట్టడం అండి. ఈ రాళ్ళని తీసుకువెళ్ళి సపరేట్ మీద ఒక చెక్క మీద పెట్టి ఇదంతా కంకర అండి. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ చూశారు కదా, 2-3 రోజుల వరకు కూడా ఎండబెడతారండి ఈ బ్రిక్స్ రాళ్ళని. బ్రిక్స్ రాళ్ళలో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ అండి, వాటిల్లో ఉపయోగించే పదార్థాలు ఇవన్నీ కూడా. ఇవి సన్నని చిన్న చిన్న కంకర, సిమెంటు ఆకారంలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా ఈ రాళ్ళకి ఉపయోగిస్తున్నారు. ఇక్కడ చూసుకునే మెజర్మెంట్ కూడా చాలా కరెక్ట్గా ఉంటుందండి. ఆ పారతో ఆ గ్రైండర్లో నలిగింది మొత్తం కూడా తీసి ఈ బ్రిక్స్ కొలత అంటే ఇవి అచ్చుల్లో వేస్తారండి. ఈ విధంగా అచ్చు అనేది కంప్లీట్ అవ్వగానే అక్కడ నొక్కేస్తారండి. ఆ నొక్కగానే కంప్లీట్ అయిపోతుంది, రాయి కూడా ఇక తయారైపోద్దండి. చూస్తున్నారు కదా, అతన్ని వచ్చేసండి రాళ్ళకి ఏంటంటే వాటర్ వేస్తున్నారండి పైప్ ద్వారా. ఆ వాటర్ వేయడం వలన ఇంకా కూడా గట్టి పడిపోతుందండి, బిగుతుగా గట్టిగా తయారవుతుంది ఆ బ్రిక్స్ స్టోన్ అనేది. అది అసలు చాలా గట్టిగా ఉంటుందండి స్టోన్ మాత్రం అది. ఇక్కడైతే గ్రైండింగ్లో మళ్ళీ వేస్తున్నారండి మామూలుగానే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఇక్కడ మొత్తం కూడా గ్రైండర్ కూడా చాలా బాగా తిప్పుతుంది. అలాగే ఇక్కడ చూశారు కదా, కంకర తీసుకొస్తున్నాడండి అతను, అది తల మీద పెట్టుకుని కంకర అండి, సన్న కంకర ఇది. దీంట్లో ఇది మిక్సింగ్ కూడా చేస్తారండి.
ఇది బాగా వేసిన తర్వాత చాలా సన్న కంకర అండి ఇది, దాంట్లో నలిగిపోతుంది ఆ గ్రైండర్లో. ఇంత ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా కలిపి ఒక రాయి అనేది తయారవుతుంది. ఇప్పుడు వచ్చే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నిటికీ కూడా ఈ బ్రిక్స్ రాళ్ళని యూజ్ చేస్తున్నారండి ఎక్కువ శాతం కూడా.
నేను ఒక్కడనే కాబట్టి లేట్ అవుతుంది.
అన్ని ఏరియాల్లో కూడా ఈ బ్రిక్స్కి బాగా పేరుంది ఈ రాళ్ళకి.
నువ్వైతే ముగ్గురే తింటారు.
ఆ మిషన్ కూడా చాలా ఈక్వల్గా కూడా తిప్పుతుందండి. చూశారు కదా దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్.
టాపీ పని చేస్తే కొంచెం.
అక్కడ ఒక ఆయన వచ్చేసండి ఈ రాళ్ళని తడుపుతున్నారు చూసారా, ఈ రాళ్ళ మీద ఎక్కి తడుపుతున్నాడు. అంటే ఇవి 2 days అయిపోయిందండి పెట్టి. ఇంకా స్ట్రాంగ్గా తయారవడానికి ఈ వాటర్ అనేది చాలా యూజ్ అవుతుందండి ఈ బ్రిక్ స్టోన్స్ కండి. అసలు చాలా గట్టిగా ఉందండి స్టోన్ మాత్రం, అసలు చాలా హెవీగా ఉంది. 100 కిలోలు 200 కిలోలు దాని మీద పెట్టినా సరే అది మోసేలాగానే ఉంది స్టోను. చాలా స్ట్రాంగ్గా ఉందండి ఈ స్టోను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, చూడని వాళ్ళు చాలామంది చూస్తారు. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి.